Welcome back to our channel. Top quality A1 Ongole జాతి ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు వీడియోలో చూడొచ్చు క్వాలిటీ అనేది ఏ విధంగా ఉందో. వీటి యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే కనుక 58, 59 అంగుళాల ఎత్తులు అయితే అమ్మకానికి అయితే ఆవులు అనేది అందుబాటులో ఉన్నాయండి. ఫస్ట్ సెకండ్ లాక్టేషన్లో అయితే ఒంగోలు జాతి ఆవులు అమ్మకానికి ఉన్నాయండి. వీటి యొక్క మిల్క్ కెపాసిటీ చూసుకున్నట్లయితే కనుక రోజు మీద 4 నుండి 8 లీటర్లు అయ్యే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. వీడియో పూర్తిగా చూస్తే కనుక మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయో అన్ని ఆవులు కూడా మీరు చూడొచ్చండి. వీటి యొక్క రేటు చూసుకున్నట్లయితే కనుక 45,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే ఒంగోలు జాతిలో ఆవులు అనేది అమ్మకానికి అందుబాటులో ఉంటాయండి. ఇక వీటి యొక్క ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే కనుక ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఏ స్టేట్కైనా సరే ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్గా ఉందండి. 4 కంటే ఎక్కువ ఆవులు తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ అనేది పూర్తిగా ఫ్రీగా చేయడం జరుగుతుందండి. మా డైరీ ఫామ్లో అయితే 365 రోజులు A1 క్వాలిటీ ఒంగోలు జాతి ఆవులు అయితే అమ్మకానికి అందుబాటులో ఉంటాయండి. మీకు నచ్చిన క్వాలిటీతో కావాల్సిన సైజుల్లో అయితే ఒంగోలు ఆవులు అనేది అందుబాటులో ఉన్నాయండి. ఒంగోలు జాతి ఆవుల్లో కూడా పాల గ్యారంటీతో అయితే ఆవులను అనేది ఇస్తామండి. ఒకవేళ ఆవులను తీసుకుందాం అని అనుకుంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. వీడియోలో ఏ విధంగా అయితే మీకు చెప్పడం జరిగిందో అదే విధంగా గ్యారంటీతో ఆవులను అయితే ఇస్తామండి. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక డైరెక్ట్గా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. వీటి యొక్క పూర్తి వివరాలు అనేది తెలుస్తాయి. ఇంకా మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకు మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.